ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యల, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి లేవా? అయితే ఫోన్లోనే మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని, సంతానం కలిగిందని, పెళ్లిళ్ళు జరిగాయని, దూరమైన వారు దగ్గరయ్యారని, ధనం కలిసి వచ్చిందని ఎంతోమంది తమ సమస్యలు తీరిపోయి సుఖంగా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వతమైన పరిష్కారం కోసం వెంటనే సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిశీలించి పరిష్కారం తెలుపబడును. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గ్రహదోషం, శత్రుదోషాలకు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. USA, Canada, Australia, London ఇలా విదేశస్తులు కూడా గురూజీ వద్ద చక్కని పరిష్కారాలు పొందుతున్నారు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురువు గారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి దిగులు పడకమ్మా, ఇప్పుడు నీ బాధ అంతా కూడా నీ బిడ్డల గురించే కదా. అయితే ఇక జరగబోయేది ఇదే. తల్లి జాగ్రత్తగా విను, అసలు విషయం ఏంటో తెలుసుకో అమ్మా. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ రాత్రికి ఇది విని నువ్వే జాగ్రత్త పడాలి, వింటావు కదా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చాలామంది చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన పిల్లల గురించి ఎంత ఆలోచిస్తున్నారో బాబాగారికి తెలియకుండా ఉంటుందా? మరి వారి గురించే బాబాగారు మనతో చెప్పాలి అనుకుంటున్నారు. ఇక వీడియోలకి వస్తే పిల్లలు ఎలా జీవిస్తారో, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలా ఆనందంగా గడపగలరో, రాబోయే రోజుల్లో వాళ్ళు ఎలా ఉంటారో అని చెప్పి అనుక్షణం కూడా మనం Baba దగ్గర ప్రార్థన పెట్టేది కూడా మన బిడ్డల గురించే కదా. అలాంటి ఈరోజు ఈ సందేశాన్ని బాబాగారు మన ముందుకు తీసుకొచ్చారు. తల్లి, నీ బాధ అంతా నీ పిల్లల గురించే కదా. ఎందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావు? ఎవరి గురించి నీకు ఈ బాధ అంతా కూడా? ఎవరి గురించి నీకు ఇంత దుఃఖము? పడుకుంటే ఏ రోజైనా కంటి నిండా ప్రశాంతంగా నిద్రించావా చెప్పు?
ఇప్పుడు కూడా మనసులో ఏదో ఒక అలజడి, ఏదో ఒక ఆలోచన నిన్ను పట్టి పీడిస్తూనే ఉంది. ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉన్నావు. మరి ఎందుకు ఇలా జరుగుతుందో నీకు ఏమాత్రం కూడా అంతు చిక్కడం లేదు కదా. పూర్తిగా మనశ్శాంతి దూరమైంది కదా, కంటికి నిద్ర కరువైంది కదా. నీకోసమే ఈ సందేశం విని ఎప్పుడైనా ప్రశాంతంగా నిద్రించమ్మా. ఎందుకు నువ్వు దేనికోసం ఇంత ఆలోచన అనేది చేస్తూ ఉన్నావు? ఏం జరుగుతుంది తల్లి? నీ జీవితంలో జరిగేవన్నీ కూడా తెలుసుకుంటున్నానమ్మా. అంతా కూడా కేవలం నీ పిల్లల కోసమే కదా. నీ పిల్లల కోసమే కదా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. వారి భవిష్యత్తు కోసమే కదా. అవును బాబా, నా బిడ్డలంటే నాకు ప్రాణం, నా కంటికి ప్రతిరూపం. నాకు రెండు కళ్ళు ఎంత ముఖ్యమో నా పిల్లలు కూడా నాకు అంతే ముఖ్యం. బాబా, నా బిడ్డలు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. వారి బాధ నా కళ్ళతో నేను ఎలా చూడను చెప్పు. నా బిడ్డలు ఏదో చేశారని వాళ్ళపై కోప్పడ్డాను, వాళ్ళని ఒక దెబ్బ కూడా కొట్టాను. కానీ ఇదంతా కేవలం వారి భవిష్యత్తు బాగుండడం కోసమే, ప్రేమే కదా బాబా. మరి ఎందుకు వాళ్ళు నన్ను అర్థం చేసుకోవడం లేదు? నేను ఏం చెప్పినా సరే, ప్రేమతో చెప్పినా కోపంతో చెప్పినా వారు జీవితంలో మంచిగా ఉండడం కోసమే కదా Sai. ఎందుకు ఇవి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు? ఒక తల్లిగా తండ్రిగా నేను పడుతున్న ఆవేదన ఎందుకు అసలు నా బిడ్డలకి అర్థం కావడం లేదు? నేను వాళ్ళకి ఇంకా ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు Sai. కానీ నా బిడ్డలు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను బాబా. అసలు వాళ్ళ భవిష్యత్తు ఏంటి? నా బిడ్డ జీవితంలో ఏం జరగబోతుంది? నష్టపోతారా వాళ్ళు? అలా నష్టపోతే నేను బ్రతకలేను బాబా. ఎందుకంటే నేను బ్రతుకుతున్నదే నా పిల్లల కోసం. అలాంటిది వాళ్ళే బాధపడుతుంటే అసలు నేను సంతోషంగా ఎలా ఉండగలను బాబా? నేను చెప్పేది నీకు అర్థమవుతుంది కదా. నీ బిడ్డగా నేను నా బిడ్డల కోసం బాధపడుతున్నాను. ఇదంతా నీకు పిచ్చిగా అనిపిస్తూ ఉండవచ్చు. నేను చేసేవన్నీ కూడా వారి కోసమే కదా. వారి కోసమే కదా ఇంతలా నేను కష్టపడుతున్నాను. వారి కోసమే కదా ఇంతలా ఆలోచిస్తున్నాను. వారి కోసమే కదా బ్రతుకుతున్నాను. ఇక మరి వారే నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా బాబా? నేను ఎలా సంతోషంగా ఉండగలను? ఎలా ఆనందంగా ఉండగలను? ఎలా ప్రశాంతంగా నిద్రించగలను? ఇవి నా వల్ల కాదు బాబా, నాతోటి అవ్వడం లేదు. నా బిడ్డలు ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? వాళ్ళ వల్ల నేను కన్నీరు మున్నీరుగా ఏడవాల్సి వస్తుంది. ఆ బాధే నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తుంది.
ప్రతి నిమిషం కూడా నన్ను బాధ పెడుతూనే ఉంది. కడుపులో ఒక బండ వేసుకొని తిరుగుతున్నట్లుగా ఉంది బాబా, అంత కష్టంగా ఉంది. ఇదంతా కూడా దేనికి బాబా? నేను మనశ్శాంతిగా ఉండే అదృష్టమే నాకు ఇవ్వరా? నా బిడ్డలు సంతోషంగా ఉండే రాత లేదా బాబా అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు బాధలు కష్టాలు పడ్డాను, అనుభవించాను. నేను పడ్డ కష్టాలు, పడ్డ నష్టాలు, దుఃఖాలు, బాధలు ఇవి ఏవి కూడా నా పిల్లలకి రాకూడదు. నా పిల్లలు సంతోషంగా ఉండాలి, వారి భవిష్యత్తు బంగారంలా ఉండాలి అని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. మరి ఇప్పుడు నా బిడ్డ జీవితంలో ఎప్పుడు చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా కష్టాలు, కన్నీళ్ళే. ఇలా బాధపడుతూ ఉంటే నేను జీర్ణించుకోలేకపోతున్నాను బాబా. నేను పడుతున్న తపనకి, తాపత్రయానికి, ఆశకు అన్నిటికీ కూడా వెలుగు నా బిడ్డలే అని నువ్వు నన్ను ఎన్నో రకాలైన ప్రశ్నలతో అడుగుతూ ఉన్నావు కదా. చూడమ్మా, ఎందుకు దిగులు? నీ బిడ్డలు బాధపడుతుంటే నువ్వు ఎంతలా ఏడుస్తున్నావో, నా బిడ్డ బాధపడుతుంటే నాకు కూడా అంతే బాధ కదా. చెప్పు, నేను లేనా? నీ బిడ్డలు నీ బిడ్డలు అని అంటున్నావే, మరి ఆ బిడ్డలు నా బిడ్డలే కదా. నా బిడ్డలకు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా? నువ్వు నా బిడ్డవి, నీ బిడ్డలు కూడా నాకు బిడ్డలే. జగమంతటికీ కూడా నేను ఒక తండ్రి స్థానంలో నిలబడి ఉన్నాను. మరి నీ బిడ్డలు నా బిడ్డలు అని వేరే ముందు చెప్పు. ఇప్పుడు నీ సంతానం ఇలా బాధపడాల్సి ఎందుకు ఉంటుందో కారణం కూడా చెబుతాను, వింటావా? నువ్వు ఎందుకు బాధపడుతున్నావో కారణమైతే చెప్పావు, కానీ నేను ఉన్నాను అని నువ్వు పూర్తిగా నమ్మితే ఇకపై నీకు ఏ బాధ కూడా పడదు బాబా, నేను సంతోషంగా ఉంటాను అని నువ్వు నాకు ప్రమాణం చేస్తావా? మరి ఎందుకు ఇలా అడుగుతున్నాను అంటే, ఇప్పుడు ఈ రోజున ఈ సందేశం నీ చెవిన పడింది అంటే నీకు అదృష్టం రాబోతుంది తల్లి. అవునమ్మా, నీ బాబా నీతో మాట్లాడుతున్నట్టుగా నీకు అనిపిస్తుంది, నీ పక్కనే ఉన్నట్టు నా స్పర్శ కూడా నీకు తెలుస్తుంది కదా. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మొదట మనిషికి మనిషికి మధ్య ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి, అప్పుడే అన్నీ మారుతాయి. కేవలం నీ బిడ్డలే కాదమ్మా, ఇప్పుడు నా ప్రస్తుత ఈ సమాజంలో ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా అందరూ ఇలానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ నా బిడ్డలు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే, చూడమ్మా, నువ్వు ఏదైతే వాస్తవం అనుకుంటున్నావో అది వాస్తవం కాదు. నువ్వు ఏదైతే నీ బిడ్డల విషయంలో జరగాలి అనుకుంటున్నావో అది నిజం కాదు. నిజానికి ఏం జరగాలంటే నీ బిడ్డలు సంతోషంగా ఉండాలి అంటే, ఆనందంగా ఉండాలి అంటే నీ బిడ్డలకి కష్టం యొక్క విలువ ఖచ్చితంగా తెలియాలి. అవునమ్మా, కష్టం విలువ తెలిస్తేనే చిన్నప్పటి నుంచి కూడా ప్రతి తల్లి తండ్రి తన బిడ్డల కోసం ఎంత కష్టపడుతున్నారో వివరించి మరీ కష్టాలన్నీ తెలియజేస్తూ రూపాయి ఎక్కడి నుంచి వస్తుందో ఒక రూపాయి విలువ అంతా కూడా వాళ్ళకి కళ్ళకు కట్టినట్లు చెప్తూ ఉండాలి. అలానే చదువు యొక్క విలువ, మనుషుల యొక్క విలువ, ప్రేమ యొక్క విలువ ఇవన్నీ కూడా ఖచ్చితంగా నీ పిల్లలకు తెలిసే తీరాలి. మరి ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇప్పుడున్న ఈ సమాజంలో, ఈ కలియుగంలో ప్రతి తల్లి తండ్రి అనుకుంటున్న మాట ఏంటి అంటే, ఏ కష్టమూ తెలియకుండా నా పిల్లలు పెరగాలి అని చెప్పి. ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేస్తే మీరున్నన్ని రోజులు ఏ కష్టం తెలియకుండానే ఉంటారు. మరి తరువాత వాళ్ళ భవిష్యత్తు ఏమైపోవాలి? వాళ్ళు ఎలా పెరగాలి? ప్రతి కష్టం తెలుసుకొని నీ బిడ్డలు బ్రతకాల్సిందే. అప్పుడే కష్టాన్ని అర్థం చేసుకుంటారు. సుఖం వచ్చినప్పుడు సంతోషపడతారు. పడుతున్న నరకయాతన వెనుక ఉండే అర్థం అనేది వాళ్ళకు ఖచ్చితంగా తెలియాలి. అంటే ఖచ్చితంగా నీ పిల్లలకి బరువు బాధ్యతలు, కష్టం యొక్క విలువలు, బంధం యొక్క బాధ్యతలు అన్నీ తెలియపరచాలి. నువ్వు పడ్డ కష్టాలు నీ బిడ్డల కూడా పడాలి అన్న ఉద్దేశంతో నేను ఇలా మాట్లాడడం లేదు తల్లి. నీ బిడ్డ కూడా కష్టపడాలని నేను చెప్పడం లేదు. కాకపోతే వాటి విలువలు తెలుసుకుంటే వాళ్ళ భవిష్యత్తు అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే కష్టం తెలియని వారికి సుఖం విలువ తెలియదు. కష్టం తెలిస్తేనే సుఖం యొక్క సంతోషాన్ని వాళ్ళు అనుభవించగలుగుతారు. వాళ్ళకి మంచి మనస్తత్వం రావాలి అంటే అన్నీ తెలుసుకోవాలి. నిజమే కదమ్మా? ఇప్పుడు ఎలా ఉంది? కంప్యూటర్ కాలం నడుస్తోంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలానే కదా ఉంటున్నారు. చెప్పు. తల్లిదండ్రుల విలువ తెలియకుండా బ్రతుకుతున్నారు. కష్టం యొక్క విలువ అర్థం చేసుకోకుండా చేతికి ఇచ్చిన ఫోన్ ఒక్కటే దగ్గర పెట్టుకొని ఇదే లోకమని చెప్పి అందులోనే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడే వాళ్ళు ఆనందాన్ని ఆస్వాదిస్తూ బ్రతుకుతూ ఉన్నారు. అందుకే కాస్త కష్టం వస్తే చాలు వెల్వెల్లాడిపోతూ ఉన్నారు, తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఇక నువ్వు ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట అయినా సరే నీ బిడ్డలకి ఏది మంచి ఏది చెడు అనేది ఖచ్చితంగా చెప్పాలి. నువ్వు ఇంట్లో చేసే పనుల దగ్గర నుంచి ఆ పని వల్ల నువ్వు ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నావో అవన్నీ కూడా వాళ్ళకి తెలియచేయాలి. అలానే వాళ్ళకి కూడా అన్నీ నేర్పించాలి.
కష్ట సుఖాలు అన్నీ తెలిస్తేనే కదా నీ పిల్లలు రేపు భవిష్యత్తులో సంతోషంగా ఉండగలరు. ఈ కష్ట సుఖాలు ఏవీ తెలియకుండా పెంచిన బిడ్డలు ఎవరూ కూడా భవిష్యత్తులో బాగుపడలేరమ్మా. ఎందుకంటే వాళ్ళకి బయట ప్రపంచం ఎలా ఉంటుందో తెలియదు. అలానే కష్టం వస్తే ఎలా ఉండాలి, బాధ వస్తే ఎలా ఉండాలి, సంతోషం వస్తే ఎలా ఉండాలో కూడా ఎవ్వరికీ తెలియదు. అందుకే నువ్వు ముందుగానే నీ బిడ్డలందరికీ కూడా వివరించి చెప్పాలి. చదువు యొక్క విలువ, చదువుకుంటే ఏం జరుగుతుంది అన్న విషయం కూడా అన్నీ తెలియచేయాలమ్మా. అప్పుడే వాళ్ళు మీ తోడు లేకపోయినా సరే భవిష్యత్తు మొత్తం బంగారంలా ఉంటుంది. ఇదే నేను నీకు తెలియచేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ చెప్పాను కదా, సమయం అనేది ఒకటి ఉంటుంది. ఏది ఎప్పుడు ఎవరు వినాలో, ఏది ఎప్పుడు ఎవరు చెప్పాలో, ఎవరికి ఎప్పుడు ఏది రావాలో అప్పుడే అన్నీ వస్తాయి. అందుకే నీ పిల్లలకి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలిసేలా చేయి. ఇక నువ్వు బాధపడకు, నేనున్నాను. నీ బిడ్డని నా బిడ్డగా పెంచుకుంటాను, నేను సంతోషంగా చూసుకుంటానమ్మా. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు, అనవసరంగా బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీతో పాటే ఉంటూ నువ్వు కోరినవన్నీ కూడా నీ చేతిలో పెడుతూ ఉంటే ఇక నీకెందుకు దిగులు, నీకెందుకు భయం చెప్పు. ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారు కదా. ఇక భయపడకుండా ఇకనైనా హాయిగా నిద్రించు తల్లి అని చెప్పి బాబాగారైతే అంటున్నారు. చూశారు కదండి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకున్నారో. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.